ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా మీ అందరి ఆశీస్సుతో రెండుసార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడం జరిగింది మూడవసారి మొద గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సేవ చేసేదానికి కాను మూడవసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది కాబట్టి మే పదమూడున జగబోబు ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పద్దెనిమిదో తారీఖు అంటే రేపు ఉదయం ఎనిమిది గంటలకి నామినేషన్ వేసేదానికి ఖోగమ్మ గుడి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి పోతున్నాము కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా జగనన్న మరియు రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు దాంతోపాటు నా శ్రేయాభకాషులకు వ్యాపారులకు విద్యార్థులకు కర్షకులకు కార్మికులకు అందరికీ చెప్పేది మీ అందరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరి ఆశీర్వాదాలు గతముగా లాగే నాకు ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటున్నాను రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో మంచి మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి ఎత్తి నమస్కరిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీకు సేవ చేసుకునేదానికి మీ అందరి ఆశీస్సు నాకు ఉండాలని ఈ కార్యక్రమానికి పెద్దగు గౌరవనీగు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేణుంబాక గారు అదేవిధంగా మరో సోదరు పెద్దగు గౌరవనీగు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రవన్న గారు అదేవిధంగా మరో సోదరు మాజీ శాసనసభ్యులు కాటంగడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అందరు కూడా పావు పంచుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు మూడవసారి నన్ను గెలిపించేదానికి కావయి నియోజకవర్గ అభివృద్ధి కోసం అదేవిధంగా కావయి నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి గాను బ్రహ్మంగా చెప్పినట్టు కావయిని కనకపట్నంగా చేసేదానికి గాను తప్పకుండా మీ అందరి ఆశీస్సు ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వగానే తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ